అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. కడియం శ్రీహరి గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైతే మనకి ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందని చెప్పాము, అదేవిధంగా తెలంగాణలో పది నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందని చెప్పాము. మొదటి స్థానంలో దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ నియోజకవర్గం ఉంది. ఆ తర్వాత కడియం శ్రీహరి గారు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పాము. అయితే నిన్న కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తాను అవసరమైతే రా అంటే అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను, మా కార్యకర్తలతో కూడా నేను మాట్లాడుకుంటున్నాను, రేపు ఎన్నికలు వచ్చినా సరే ఖచ్చితంగా తాను గెలుస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా స్పీకర్ గారికి నేను కొంత సమయం అడిగాను. ఆ సమయం స్పీకర్ గారు నాకు ఇచ్చినట్లయితే మాత్రం నేను వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నేను కూడా లీగల్ ఎక్స్ ఎక్స్పర్ట్స్ తోటి నేను మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాతావరణం ఉంటుందని నేను అనుకోలేదు. కానీ ఈ వాతావరణం వచ్చింది, దాన్ని ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేవలం ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఉండడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి మా కార్యకర్తలు, మా అభిమానులు, మా శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి కూడా నేను ఖచ్చితంగా బలమైన నిర్ణయం తీసుకుంటానని కూడా చెప్ప చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి టీడీపీ ఇతర ఇతర పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఆరు ఎమ్మెల్యేలని జాయిన్ చేసుకున్నారు. అదేవిధంగా అలా జాయిన్ చేసుకున్న వ్యక్తుల్లో కూడా కొంతమందికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. సో ఆ రోజు మీకు ఏ రకమైన అభ్యంతరాలు లేనప్పుడు ఆ రోజు మీకు ఇలాంటి ఆలోచనలు రాలేదా అనే విషయం కూడా బీఆర్ఎస్ పార్టీకి కడియం శ్రీహరి గారు పెద్ద కౌంటర్ వేశారని మనం చెప్పుకోవచ్చు. అంటే మీరు పార్టీలు ఫిరాయింపులు చేసినప్పుడు మీకు మీ రక మీకు ఒక రకమైన భావన ఉంది. ఈరోజు ఇతర పార్టీల నుంచి మీ పార్టీ నుంచి ఇతర పార్టీకి వెళ్ళినప్పుడు మీరు ఇంకో వగే వైఖరి కొనసాగిస్తున్నారు. సో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్ప చెప్ప చెప్పడంతో పాటు ఖచ్చితంగా నేనే మళ్ళీ పోటీ చేస్తా, నేనే ఖచ్చితంగా గెలుస్తా అన్న విషయాన్ని కూడా కడియం శ్రీహరి గారు నేను చాలా స్పష్టంగా చెప్పాను. అంటే కడియం శ్రీహరి గారి మీద వస్తున్న అనేక అంటే ఆయన రాజీనామా చేస్తారా, లేకపోతే కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్లో ఉన్నానని చెప్తారా, లేకపోతే స్పీకర్ గారికి నిర్ణయం తీసుకుంటారా, ఏదైతే ఈ ఉత్కంఠ అంశం ఏదైతే ఉందో ఈ అంశం మీద ఆయన చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పేశారు. మేము అంద అందరితో మేము మాట సంప్రదించుకుంటాం, మాట్లాడుకుంటున్నాం, ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం, మళ్ళీ మేము గెలుస్తామని చెప్పారు. అంటే ఆయన అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. అంటే మానసికంగా అంటే సిద్ధంగా ఉన్నారు. అంటే ఎన్నికలకి వెళ్ళడానికి, ఎన్నికలు వెళ్ళిన తర్వాత మళ్ళీ గెలవడానికి సో ఆయన సిద్ధంగా ఉన్నారు అనేది అర్థమైంది. అంటే ఖచ్చితంగా అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తుందని చెప్పి ఆయన భావించారు. వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆయన ఎలక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ కూడా ఉప ఎన్నిక అనేది ఖైరతాబాద్ తర్వాత అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది. రెండో ప్లేస్ కూడా అక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే లీగల్ ఎక్స్పర్ట్తో మాట్లాడదని చెప్పి స్పీకర్ గారు టైం అడిగారు. స్పీకర్ గారు నాకు తెలిసి అంత టైం ఇస్తారని నేను అనుకోవట్లేదు. కాబట్టి స్పీకర్ గారైనా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది, లేదంటే కడియం శ్రీహరి గారైనా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే నా అంచనా ప్రకారం మాత్రం స్పీకర్ గారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అప్పుడు కడియం శ్రీహరి గారి దగ్గర కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. కడియం శ్రీహరి గారు నేను ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఆయన కూడా ప్రిపేర్గా ఉన్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ ఎన్నికకి వెళ్ళడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చూద్దాం మరి కడియం శ్రీహరి గారు ఎలాంటి నిర్ణయాలు తీ- అంటే అక్కడ కూడా ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉంటుంది. స్పీకర్ గారు టైం అడిగారు కాబట్టి ఆ టైము స్పీకర్ గారు ఇస్తారా లేదంటే స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది.